ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ సమాదర స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. నేటి కవిత సమూహ సలహాదారులు, కవిత్వ సృజనలో సద్విమర్శలో మార్గదర్శకులు అయిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారు గత వారం సమూహంలో ఇవ్వబడిన నడక సడలిన వేళ అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి అత్యుత్తమ కవితలుగా ఎంపిక చేసిన కవితల్లోని విశేష విశేష అంశాలను గురించి చెప్పబోతున్నాను. నడక సడలిన వేళ అనే అంశం ఎంతో భావుకతతో, భావోద్వేగంతో కూడుకున్నది. ఎందుకంటే సాధారణంగా వృద్ధాప్యంలో మనిషి నడకలో బిగువు సడలుతుంది, నిరాశ ఆవహిస్తుంది, ఆసరా దొరికితే నిలదొక్కుకుంటుంది. ఈ అంశంపై మన కవిమిత్రుల స్పందనలు ఎలా ఉన్నాయో చూద్దాం. అనుశ్రీ గౌరోజు గారు అల్లరి ఆటపాటల్లో ఊరంతా చిందులేసిన పాదాలు కుదురుగా బడిలో కూర్చున్నాయి అంటూ ప్రారంభించి మనిషి జీవితంలోని వివిధ దశల్లో అతని వైవిధ్యభరితమైన నడకను వర్ణించారు. కష్టనష్టాలను అన్నింటినీ అధిగమించి సంసార నావను సరైన తీర్క తీరానికి చేర్చి అలసిన వేళ, నడక సడలిన వేళ ఆసరాకు ఎదురు చూస్తారని, అయితే ఆ ఆసరా వృద్ధాశ్రమం కారాదని, కన్నబిడ్డలు బంధువులు వారిని ఆత్మీయంగా చూసుకొని వారి చరమ జీవితం ప్రశాంతంగా ధైర్యంగా గడిచేటట్లు చూసుకోవాలని మంచి సందేశమిచ్చారు కవయిత్రి. ఉత్కర్ష గారు ఆద్యంతము ప్రేరణదాయకమైన కవితను అందించారు. విధి ఆడే ఆటలకు అలసిపోకుండా ఎత్తుకు పై ఎత్తు వేస్తూ మనోధైర్యమనే ఆయుధాన్ని ధరించి నిశ్శబ్ద యుద్ధం చెయ్యాలంటారు. కలిమిలో దగ్గరకు చేరిన వారంతా లేమిలో దూరమైపోతే లోకం తీరు ఇంతేలే అని సరిపెట్టుకోవాలంటారు. నడక సడలిన వేళ ఆత్మవిశ్వాసం, మనోస్థైర్యం అనే ఆత్మీయ మిత్రులను కలిసి ఆశాభావంతో ముందుకు సాగాలంటూ విలువైన సందేశాన్నిచ్చారు కవయిత్రి.
ఏడెల్లి రాములు గారు సమాజ వృక్షానికి పట్టిన చీడపురుగుల సంఘంలో కొంతమంది కొంతమంది నడక తప్పుదారి పడుతోందంటారు. బతుకుదారుల్లో కష్టాల ముళ్ళ కిరీటాలు అనే ఎత్తుగడతో ఈనాడు సంఘంలో అన్ని రంగాలలోనూ చెలరేగుతున్న అవినీతిని, అత్యాచారాలను తూర్పారబట్టారు కవి. నోట్ల కట్టల సున సుపారీల సునామీలలో ఎవరికి ఎవరు కాపలా అంటూ నిరసన స్వరాన్ని వినిపించారు. ఇటువంటి పరిస్థితుల్లో బలహీనులకు సహజ నడకలు ఎలా దక్కుతాయి అని ప్రశ్నిస్తారు. మనిషి అరిషడ్వర్గాలను జయించి అవినీతిని అంతం చేసే సంస్కారకాలం వస్తుందా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. కొమరవెల్లి అంజయ్య గారు పుట్టిన దగ్గర నుంచి జీవితంలో వివిధ దశల్లో పరుగులు పెడుతూనే ఉంటాం. వృద్ధాప్యంలోనే మన నడక సడలుతుంది. వయసు గీతలు ఎక్కువై చర్మం ముడతలు పడి మన ఆవేశాన్ని అడ్డుకునే స్పీడ్ బ్రేకర్లు ఎక్కువైపోతాయని, పడిపోకుండా ఉండడానికి రక్షణ చర్యలెన్నో తీసుకుని తీసుకుంటూ ఉంటామని కొంత పరిహాస స్వరంలో స్వభావోక్తిలో వర్ణించారు. చరమదశలో ఆలోచనల్లో పరిపక్వత వచ్చి నిదానమే ప్రధానమనే సూత్రాన్ని పాటిస్తామని చెప్పారు. డాక్టర్ చీదెళ్ల సీతాలక్ష్మి గారు తనదైన శైలిలో అంత్యప్రాసలతో కవితను కథను తొక్కిస్తూ వృద్ధాప్యంలో మనిషి శిథిలమవుతున్న శరీరావస్థను, మతిమరుపును పొందుతున్న మనస్థితిని కళ్ళ ముందుంచారు. ఒకప్పటి ఊసులు ముచ్చట్లు గుర్తుకొస్తూ ఉంటాయంటారు. ప్రతి జీవికి ముసలితనం తప్పని తప్పనిసరి పోరాటం. అయితే పిల్లలు మానవత్వంతో పెద్దవారికి కన్నవారికి చేయూతనిస్తే వారికి చివరి ఘడియల్లో ఆత్మసంతృప్తి, ఆనందం కలుగుతాయని యువతకు విలువైన సందేశమిచ్చారు కవయిత్రి. డాక్టర్ బండారి సుజాత గారు వృద్ధాప్యాన్ని మరో బాల్యంగా వర్ణిస్తూ పరిగెత్తే కాలంతో పయనిస్తూ పడమటి దిశ ఆలోచనకు అంకురమిస్తూ నడవడమే అంటారు. బ్రతుకు చిత్రమంతా మంచి చెడుల మర్మాలను మమతలను పంచుతూ ఊగి సాగుతుందంటారు. ఉడుకు రక్తం చల్లారేక ఇన్నేళ్ళు నీకేం తెలుసు అంటూ నిర్లక్ష్యం చేసి ప్రక్కన పెట్టిన తన ప్రాణేశ్వరి విలువ తెలుసుకొని ఆమె సాహచర్యంతో నడకదారిని సరిచేసుకుంటూ ముందుకు నడవాలని మంచి సందేశమిచ్చారు కవయిత్రి. డాక్టర్ బి సుధాకర్ గారు మనిషి వృద్ధాప్యంలో ఆసరా కోసం భరోకా భరోసా కోసం చూడనవసరం లేకుండా దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు. ఆనంద తీరాలు తాకాలని అలవిగాని ఆశలతో గడపకుండా జీవన నావను ముందు చూపుతో నడిపించుకుంటూ అడ్డంకులన్నింటినీ అధిగమిస్తూ చరమదశను చింత లేకుండా కొనసాగించాలంటారు. సంతృప్తిని, సంతోషాన్ని కవచంలా ధరించి నష్టం కలిగించే ఇష్టాలను వదిలేస్తూ ముందుకు సాగాలని ఉద్బోధించారు కవి. బి ప్రమీలారాణి గారు నడక సడలిన వేళ, నవనాడులు కుంగిన వేళ అంటూ తన కవితను మొదలుపెట్టి వృద్ధాప్యాన్ని వర్ణించారు. తిరిగి రాని ఒకప్పటి హోదా హుందాతనాల కాలంలోకి వెళ్ళలేక వృద్ధులు నిట్టూరుస్తూ ఉంటారు. నమ్మిన వారే చీత్కరించుకునే కాలంలో వారి పరిస్థితి ఎంతో దైన్యంగా ఉంటుందంటారు. అయితే మలి వయసు అయినా ఆదరించి అక్కున చేర్చుకునే సహృదయులుంటే, నడక సడలిన వేళ అయినా చేయూతనిచ్చే మారాజులుంటే నడక నాణ్యంగానే ఉంటుందని ఎంతో ఔచితీమంతంగా చెప్పారు కవయిత్రి. ఎన్ రాజన్న గారు నడకలో నిదానమే ప్రధానం అంటారు. నాకేం తక్కువ అనుకుంటూ నిర్లక్ష్యంగా వడివడిగా నడిస్తే తప్పటడుగులు పడే ప్రమాదం ఉందని హెచ్చరిస్తారు. అందుకే తల్లిదండ్రుల అడుగుజాడల్లో, గురువుల బోధనలో రాటుదేలి నిదానంగా అడుగులేస్తే బ్రతుకు పాటలో బాటలో అన్నీ సుస్వరాలే అంటూ ఎంతో సౌమ్యంగా ప్రబోధించారు కవి. నోముల వనితారాణి గారు నేటి మనిషి ప్రవర్తన గురించి చెబుతూ మంచి సందేశం ఇచ్చారు. వయసు వేడిలో ఉన్నప్పుడు నీది నాది అనే తూకపు బేరాలలో కోపతాపాలు, మాట పట్టింపులకు పోయి లాభాల నిషాలో తేలుతూ ఏకాకిగా ఉంటారని, నడక సడలిన వేళ తనవారంటూ అయిన వారి కోసం వెతుక్కోవలసి వస్తుందని అంటారు. నిర్వాణ స నిర్యాణ సమయంలో ఏ కాకి బలగం కూడా తనను కలుపుకోదని అంటూ బలగం చలనచిత్రాన్ని గుర్తు చేస్తారు కవయిత్రి. అందుకే బ్రతికుండగానే విలువలు గుర్తెరిగి మంచితనంతో అందరినీ కలుపుకుంటూ జీవించాలంటూ విలువైన సందేశమిచ్చారు. డాక్టర్ ఏ తిరుమలరెడ్డి గారు ఆదర్శ దంపతుల బతుకు పయనం నడక సడలిన వేళ హైందవ సంస్కృతికి నిదర్శనమై ఎలా సాగుతుందో అందమైన అలతి అలతి మాటల్లో బాగా వర్ణించారు. నడుము వంగిన వేళ, మనసు కుంగిన వేళ ఆలుమగలే ఒకరికొకరు తోడుగా కలిసి ఉంటారు. చిగురుటాకుల పలకరింపులకు పండుటాకులు పరవశం చెందుతాయి అంటూ ఆలంకారిక శైలిలో చెబుతూ పిల్లలు పెద్దలను ఆదరించాలి అనే సందేశాన్ని అందించారు. యువకుల విషయంలో నడక గురించి చెబుతూ నడత దారి తప్పితే దుర్వ్యసనాల పాలవుతారని జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. కవి అన్నట్లు యువకులైనా వృద్ధులైనా సందర్భ సమయోచితంగా నడుచుకుంటేనే జీవితానికి సార్థకత. ఎంవి ఉమాదేవి గారు తనదైన శైలిలో వ్రాస్తూ పుట్టుక ప్రయోజనమేమిటో పుట్టిన కొన్ని దశాబ్దాల తరువాతే అవగతమవుతుందేమో అంటారు. మధ్యలో జీవితకాలమంతా అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి ఆరాటపడతాం. ఎవరికి సాయం కావాలన్నా పరిగెత్తుకుని వెళ్ళి చేస్తాం. అయితే వృద్ధాప్యంలో మాత్రం నువ్వెలా ఉన్నావని ఎవ్వరూ పలకరించరు. అయినా సరే నైరాశ్యంలో మునిగిపోవద్దని నీదైన సహృదయంతో ఊహల కావ్యాలు వ్రాస్తూ నిన్ను బోలిన మిత్రుల ముచ్చట్లతో పరమానందంగా గడపమని ఎంతో ఉల్లాసంగా సూచించారు కవయిత్రి. లక్ష్మీ పద్మజ దుగ్గరాజు గారు అలసి సొలసిన మనసు అనుభవాల గీతాలు పాడుతుందంటూ అందంగా మొదలుపెట్టారు తన కవితను. ఎదిగిన పిల్లలు ఎదిగిన పక్షుల్లా గూడు వదిలేసినా చివరి క్షణం వరకు జీవిత భాగస్వామితోనే మనోనిబ్బరంతో అడుగులు ముందుకు వెయ్యాలంటూ వాస్తవాన్ని చెప్పారు. నడక తడబడుతుంటే ధైర్యంగా చివరి అడుగులు వెయ్యాలంటారు. బాల్యంలో తప్పటడుగులు, వృద్ధాప్యంలో తడబడుతున్న అడుగులు, ఈ రెండింటి మధ్య జరిగే పయనమే జీవితం అనే పంక్తులు ఎంతో బాగున్నాయి. వృద్ధాప్యంలో సంతానం అనుక్షణం ఆధారమై నిలిస్తేనే మానవ జన్మ ధన్యం అంటూ ఎంతో విలువైన సందేశాన్నిచ్చారు కవయిత్రి. జి సాయి చంద్రశేఖర్ గారు చేతికర్ర అనే శీర్షికతో మొదటి పంక్తి నుంచి తుది పంక్తి వరకు ప్రతీకాత్మకంగా వ్రాశారు. ఒంటరి వృద్ధుని దీనావస్థను చిత్రించారు. అతని ముఖంలో నవ్వు కనిపించదని, నాలుగు గోడల మధ్యనే ప్రపంచంగా బ్రతకవలసి వస్తుందని, బాధ్యతల బరువు దించుకున్నాక తనకు తానే బరువయ్యే క్షణాల్లో ఊత కోసం ఎదురు చూస్తూ ఉంటే కొరియర్లో బంగారు తొడుగు చేతికర్ర వస్తుందంటారు. విదేశాల్లో డబ్బు సంపాదనే లక్ష్యంగా స్థిరపడిపోయిన కన్న పిల్ల కన్న పిల్లలకు మనిషి విలువ తెలియడం లేదని ధ్వనిపూర్వకంగా చెప్పారు కవి. కవితలోని పంచప్రాణాలు చలనం కోల్పోయిన చిత్తరువులై, కాలం నిక్షిప్తమైన ఇంటి గోడలు వంటి భావచిత్రాలు కవితలో అంతర్లీనంగా ఉన్న స్వరాన్ని వినిపించాయి.
కందుకూరి మనోహర్ గారు నిటారుగా నిలబడ్డ పచ్చని చెట్టుకు వయస్సు మీద పడింది అనే ఎత్తుగడతో మొదలుపెట్టి, బ్రతికినంతకాలం పచ్చని చెట్టు ఎండకు నీడలా, దారికి దిక్సూచిలా ఉండేదని అంటూ మనిషి జీవితాన్ని చెట్టుతో సరిపోల్చి చెప్పారు. చీడ తగిలి చెట్టు వంగిపోయినట్టు వృద్ధాప్యంతో మనిషి బలహీనుడవుతాడంటారు. నడక సడలిన వేళ నిలకడ కోల్పోయిన కాళ్ళు వణుకుతూ తనువును మోసుకెళ్తూ ఉంటాయి అంటూ వార్ధక్యాన్ని సరియైన పదాలలో చిత్రించారు కవి. కెవి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు ఊహ తెలిసిన నాటి నుంచి అమ్మా నాన్నల నుంచి తోబుట్టువుల నుంచి నేర్చుకున్న నడక, బాల్యంలో స్నేహితులతో పాటు నడిచిన నడక, యవ్వనంలో ప్రేయసిని అనుసరిస్తూ దొంగచూపులు చూస్తూ నడిచిన నడక ఎప్పటికీ గుర్తుండిపోతాయంటారు. అలాగే కాలేజీ చదువుకి నడిచిన ప్రోత్సాహపు నడక, ఉద్యోగపు వేటలో నడిచినది, తరువాత ఆరోగ్యాన్ని నిలుపుకోవడం కోసం చేసిన నడక జీవితాంతం గుర్తుంటాయంటారు. చివరలో వృద్ధాప్యంలో మంచానికే పరిమితమైపోయినా సరే తన జ్ఞాపకాలలో సజీవమే ఆ నడక అంటూ జీవన సత్యాలను ఎంతో చక్కగా చెప్పారు కవి. వనజ కృష్ణంరాజు గారు వృద్ధుని అస్తమించే సూర్యునితో పోలుస్తూ ఆద్యంతము ఆర్ద్రమైన కవితను రచించారు. మూడు కాళ్ల ముసలికి నడకలో సత్తువ సడలి మనోవేదనకు మతిమరుపుకు లోనవుతాడని, మృత్యువు కోసం ఎదురుచూస్తూ తడబడే అడుగులు వేస్తాడని వర్ణించారు. అడుగడుగునా అభాసు పాలవుతూ బలమున్న పిల్లలదే రాజ్యం అని మనసుకు సర్ది చెప్పుకుంటాడంటారు. పెద్దలకు ఆదరణ తగ్గిన ఈనాటి వాస్తవ పరిస్థితిని సహజమైన రీతిలో చిత్రించారు కవయిత్రి. మార్గం కృష్ణమూర్తి గారు పరుగెత్తే కాలం పరుగెత్తక మానదు అనే ఎత్తుగడలోనే కవితలో తాను ప్రకటించబోయే వాస్తవిక దృక్పథాన్ని ధ్వనింపజేశారు. ఈ సృష్టిలో ప్రతి జీవికి ఆయుష్ తగ్గడం, వృద్ధాప్యం కలగడం అత్యంత సహజమైన ప్రకృతి ధర్మం. అయితే మన దగ్గర డబ్బులున్నంత వరకే, మన కాలు చెయ్యి ఆడేంత వరకే మన వాళ్ళంతా మన చుట్టూ ఉంటారు. అందుచేతనే నడక సడలిన వేళ కొన ఊపిరి వరకు సంపదలను మన అధీనంలోనే ఉంచుకొని అనుభవాలను నెమరు వేసుకుంటూ ఆనందంగా గడపాలని సకారాత్మక సందేశమిచ్చారు కవి.
వేముల వరలక్ష్మి గారు యువతను ఉద్దేశిస్తూ, ఈ ప్రపంచానికి నిన్ను పరిచయం చేసిన తల్లిదండ్రులకు వృద్ధాప్యంలో మీ అవసరం ఉందని గుర్తించడమే వివేకం అంటారు. నూతన తరానికి నవజీవన వేదం చూపిన వెనుకటి తరం వ్యక్తులు ముసలితనంలో సాయంకై ఎదురు చూడటం సహజమే. ఆధునిక ముప్పు ఆధునికపు ముసుగులో అయిన వాళ్లను దూరం చేసుకుంటూ నడక సడలిన వేళ వారి విలువను గ్రహిస్తారంటారు. అందుకే ముందుగానే నడకను నడతను సరిచేసుకుని మన అనుకునే మనుషులను సంపాదించుకోవాలని మంచి సందేశమిచ్చారు కవయిత్రి. బోడ రాజేశ్వరి రామచందర్ గారు అరవైలో ఇరవైలాగా అనే శీర్షికతో ఉత్సాహభరితమైన కవితను వ్రాశారు. వ్యక్తులు వయసులో ఉండగా అన్నీ చురుగ్గా చేస్తారు. అయితే వయసు పెరుగుతున్న కొద్దీ వణికే చేతులు, పట్టుతప్పిన నడక, తడబడే మాటలు మొదలైన ముసలితనపు ఆనవాళ్లు కనిపిస్తాయని, అయినా సరే ఎందుకీ బతుకు అని నిరాశ చెందకూడదంటారు. జీవితంలో కలిగిన ఎన్నో విధాల అనుభూతులను నెమరు వేసుకుంటూ గుండె ధైర్యంతో గడుపుతూ, స్నేహితులను కలుస్తూ, చక్కగా కథలు చదువుకుంటూ, సంగీతం వింటూ, ఇష్టమైనవి తింటూ, దేవునిపై భక్తితో నమ్మకంతో హుందాగా గౌరవంగా బ్రతకాలంటారు. వయసుకే వృద్ధాప్యం, మనసుకు కాదుగా అంటూ వృద్ధాప్యంలో ఉన్నవారిని యువకులుగా చేస్తూ మంచి కవిత వ్రాశారు. స్ఫూర్తిదాయకమైన కవిత వ్రాశారు కవయిత్రి. నిజం, ఇలాంటి కవితలు మనుషుల్ని నిత్య చైతన్యవంతులుగా తయారు చేస్తాయి. ఇంత గొప్ప కవితలు చదివి విశ్లేషించే సువర్ణావకాశాన్ని నాకిచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.